హలో
హలో,
అంత మంచేనా? మీ అమ్మ ఎట్లున్నది?
ఇక మా అమ్మ గట్లే ఉన్నది. ఇక మా చిన్న నుండి పెద్దన్న అక్కడనే దవాఖాన నుండి చూసుకుంటాళ్ళు.
అక్కడ నా గురించి ఏమనుకుంటాళ్ళు? ఏమన్నా అనుకుంటాళ్ళా?
ఎవరేమనుకుంటలేరే, నీ గురించి ముచ్చటే రాలే. మా నడిపన్న మా పెద్దన్న ఇక దవాఖాలు ఉన్నారు మా అవ్వ దగ్గర. ఇక ఎవరేమనుకుంటలేరు, ఎవరి పనులకు పోతారు వాళ్ళే అత్తాలు పనులకు పోయి. ఎవరి ఇంటోళ్ళు ఆ ఇంటోళ్ళు కూడా మరి నీ గురించి ఏం ముచ్చట మాట్లాడలే మరి నా దగ్గర అయితే.
అవునా? మరి రావన్నా, ఇక్కడ కూడా అంత పరిస్థితులు మంచిగా లేవు.
నువ్వు ఎక్కడ పది రోజులు ఉంటే అక్కడ పరిస్థితులు మంచిగా ఉండేవి కాదే. ఈ అక్కడ పోయి కూడా పది రోజులు అవుతుంది, పరిస్థితులు అంతా అంగడంగడి కావచ్చు కదా.
ఇక అంగడంగడ ఆమో గాని మా వదినంత పిచ్చి పిచ్చి చేస్తాంది, మా అన్న ఊకినే డర్రమంటాండు.
అయ్యో, మరి మీ అన్న గంతగానం కూడా ఎందుకు బుక్తాడట మరి? ఏదో చదువుకొని తినాలి కానీ.
ఏ అది కాదు, అక్కడ జరిగిన ముచ్చట చెప్తే ఇక్కడ డర్రమంటాండు. రావన్నా మరి?
ఏ అద్దే అబ్బో, నువ్వు అత్తనంటేనే భయం అవుతుంది. అసలే మా అవ్వలు లేరు, మా అన్నోళ్ళు లేరు. నువ్వు ఏం లొల్లి పుట్టితావో ఎవరితో లొల్లి పుట్టితావో నాకు తెలియదు, అందుకనే భయం అవుతుంది. నువ్వు అక్కనే ఉండే, అక్కనే ఉండు, కావాలంటే నేనే అత్త.
అవునా? ఎప్పుడొస్తావు? రారాదు మరి ఇయ్యాల, నువ్వు రాకపోతే నేనే వస్తా.
ఏగిరమే ఉన్నదే రేపు రాకెట్ల పున్నమేనా. ఇక రాకెట్ల పున్నానికి మీ అన్నకు రాఖీ కట్టి మెల్లగా అత్తు తీయరాదు. అయ్యో ఏం ఎగిరం వచ్చింది ఇప్పుడు, ఇక్కడికి వచ్చి ఏం చేసేది ఉన్నది, ఏం మళ్ళీ ఎవరితో లొల్లి పెట్టుకునేది ఉన్నది? ఉటికనే ఇక్కడికి వచ్చి ఆమె అంగడంగడి చేస్తావని నీకు పొద్దు పోక ఏదో లొల్లి పుట్టిస్తావని భయం అవుతుంది గట్లా నేను అనేది.
అయ్యో రేపేనా రాకిట్ల పున్నమి? సరే మరి నువ్వు రేపు రా.
ఆ అత్తతి మాగత్తతి రేపు పొద్దుగాల. ఏం కోసరో నీ భగవంతో. ఉండు ఉండు.
ఆ సరే ఉంటానా.
అబ్బో రేపు పోతే ఏం లొల్లి పుట్టిస్తుందో, ఏ కడతానో తినిపిస్తుందో, ఏం కోసరో దీంతోనో గోస పాడుపడు.
ఏంది మీ చెల్ల పోదా? మా అన్న రేపు పొద్దున మన ఇద్దరిని రమ్మన్నాడు.
మీ అన్ననా? మీ అన్న ఎందుకు రమ్మాడే? నేను నిన్ను కొట్టలే తిట్టలే.
ఏ కొట్టుడు కాదు తిట్టుడు కాదు, రేపు రాకెట్ల పండుగ కదా అందుకనే రమ్మన్నాడు.
పోయిన సంవత్సరం రాకిట్ల పండుగ పోతే నీకు వెయ్యి రూపాయలు పెట్టిళ్ళు, నీ కాలు మొక్కిళ్ళు. కనీసానికి నాకు ఒక ఐదు వందలని ఇచ్చి నా కాళ్ళన్న మొక్కిలానే.
నేను రాకెట్ కట్టినా కాబట్టి వెయ్యి రూపాయలు ఇచ్చి నాకేమన్నా కొనుక్కోమన్నారు. నువ్వేమన్నా రాకెట్ కట్టినావా?
అయ్యో కట్టమంటే కట్టపోదు, నా పది రూపాయలు ఇచ్చి వాళ్ళు కట్టమనలే, నేను కట్టలే.
ఇగో మాకు కట్టినావు కానీ మీ చెల్లి ఎప్పుడు పోతుంది?
మా చెల్లె లొల్లి మీద వచ్చే, ఇక పోతామని అడిగితే ఎట్లుంటది? మంచిగా ఉండదు కాదే.
మంచిగా ఉంటదంటే నేను ఇప్పుడు మా అవ్వగారింటికి పోన్నా అద్దా?
పోతే నువ్వు ఒక్కదాని పో, మా చెల్లున్నాక నేను రారాదు, మంచిగా ఉండదు.
సరే పోతా గాని నేను ఒక్కదాని పోతా, నెల రోజుల దాకా రాను మరి. నువ్వు అత్త నీ ఎంబడత్తా.
ఇదెక్కలే. సరేపా, మా చెల్లుండని ఇవాళ పోయి రేపు అద్దం రాగట్టి.
అబ్బో రేపు అత్త ఎట్లా? రెండు రోజులన్నా అక్కడ ఉండాలి.
రెండు రోజులంటే ఆగు, మా చెల్లెనాడి చెప్తా. చెల్లె చెల్లె,
ఆ ఏంటిదే అన్నా? అరే వదినే, ఇవి బరాబర్ వేసుకోవత్తలేదు, ఇది ఒకటే వేసుకుంటారా రెండు వేసుకుంటారా? కొంచెం సెట్ చేయి.
వామ్మో వామ్మో వామ్మో, మొత్తం నా నగలను పెట్టుకున్నావు, నా పట్టు చీర కట్టుకున్నావా?
తప్పేమున్నది వదినే, అడ బయట అన్ని తీసున్నాయి, నా కోసమే తీసున్నాయి కావచ్చు అని వేసుకున్నా. అన్ని సైజు మంచిగా సరిపోయినాయి, నా కోసమే కుట్టించినట్టు లేదు ఇది అయితే.
ఉష్ని, నేను రేపు మా వాళ్ళ ఇంటికి పోయేది ఉన్నది కాబట్టి అన్ని తీసి పెట్టుకున్నా, నిన్ను కట్టుకోమన్నానా?
ఆ ఎవరికైతే ఏంది వదినే, నాకైతేనే మంచిగా కుదిరినాయి ఇవన్నీ. ఇది ఒక్కటే, ఇది బాగా పెద్దగా ఉన్నది, ఎట్లా సెట్ చేసుకోవాలో నాకు తెలుస్తలేదు. ఈ వడ్డానం కూడా మంచిదే ఉన్నది బంగారది.
తీ తీ అటు ఇటు అనకు దాన్ని.
అయ్యో ఏమైతుంది వదినే, ఏదో అరిగిపోయినట్టే చేస్తాను అన్నా.
ఏమనకే మా చెల్లెను పెట్టుకున్నందుకు కాసేపు ఉండనీతి.
ఆ అన్న చెప్తాను కదా ఉండని, ఇవి నీకన్నా ఎక్కువ నాకే సూట్ అవుతాయి, దగదగ మెరుతలేను నేను.
నా నగలు నా చీరే నీకు సూట్ అవుడు ఎక్కడిది, అవి నాయి.
వదిన మళ్ళీ గట్లనే అంటానే అన్న.
అరే నువ్వు కూడా చిన్నపిల్లలాగా ఎత్తపోయిందే, బాధ పెట్టకు మా చెల్లెను.
నేను రేపు రాకెట్ల పున్నానికి ఎట్లా పోవాలి, నాకు ఉన్నదే ఒక్క చీరే.
ఆ అబద్ధం ఎందుకు చెప్తానో వదినే, బీరువా నిండా చీరలు ఉండే ఒకటే చీరను అని చెప్తాను. అబద్ధం చెప్తే అక్కినట్టు ఉండాలి, ఇది అక్కుతలేదు వదినే.
అవన్నీ మా అవ్వగారింటికాంచి తెచ్చినాయే, మీ అన్న పెట్టిన ఏం కావు. నువ్వు కట్టుకున్న చీర నగలు కూడా మా అవ్వగారియే.
చెల్లె అది అట్టిపిచ్చిరా, దాని దానికి ఎందుకు లొల్లి.
అయ్యో నువ్వు కూడా గట్ల అంటాను అనే అన్న. అయ్యో దేవుడా, అత్తగారింటి కళలు పట్టుకొని వచ్చినందుకు మా వదిన నగలు చీరలు ముట్టుకొని ముట్టుకొని తెలియదు. దేవుడా దేవుడా, మా అన్నకు మొత్తం మత్మరించి మందు పోసి మళ్ళీ మార్చిండు మా వదిన. మా అత్త ఏమో నా తొడిగే దెబ్బలే తింటలేదు దేవుడా, నేను ఎట్లా దేవుడా, అత్తగారింటి నుంచి ఇంటికి వచ్చినందుకు చిన్న సొమ్ము చెప్తారు దేవుడా. ఓ నాయనా, నేను ఎవరికి చెప్పుకున్నా దేవుడా.
అయ్యో చెల్లె చెల్లె ఏడవకురా.
ఓ నేను ఎట్లాగా ఓ మురుతాంది డొక్కు రగలు ఏమో నల్ల పడ్డాయి, బిడ్డ ఓ పెద్ద మురుతాంది, ఈ కొంగ సావలేదు, చీర అంత పచ్చగా మెరుతాంది, ఈ కొంగ అంతా నల్లబడ్డది. నేనైతే నగలు నీకన్నా నాకే మంచిగా మెరుస్తాయి, నేను పెట్టుకున్నందుకు మంచి కలొచ్చింది నగలకు, ఏమో అని ఎడుతాను.
అసలు ఇప్పుడు నగలు ఇత్తదా ఇయ్యదా? నగలు ఇయ్యకుండా నీ సంగతి చెప్తా.
అబ్బా నేనేమన్నానే, నేను నగలేసుకోమని చెప్పినా చీర కట్టుకోమని చెప్పినా, నా మీద పడి ఎడతానేమైంది నువ్వు?
లేదు లేదు, కాసేపు నువ్వు ఉంచుకోమని అన్నావు, నా చీర నగలు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి.
ఏం కాదే కాసేపు వేసుకొని బాగా ఉడకపోతుంది, వేసుకొని వేసుకొని అది చెప్తుంది. ఏమో దీనికి ఏ కుడతాను.
ఇక ఎట్లా గతి, నా చీరలు నగలు పోయినట్టే.
అయితే కానీ బియ్యం పెట్టినావా?
బియ్యం లేవు, నూకలు లేవు, నేను కూడా ఉపాసమంట.
అసలు నగలు ఎందుకు తీసి పెట్టినావు? మా చెల్లి ఎందుకు వేసుకున్నది? నువ్వు అన్నం ఎందుకు అంటానంటావు? ఏందిరా ఈ బాధ నాకు?
అవో మంచిగా ఆరే పొరలు కొడతాడు. భార్య కలిసిస్తే నెత్తి మీద ఎక్కి కూర్చుంటది. ఇప్పుడు చూడు ఈ చీర నగలు వేసుకుంటేనే మొత్తం ఏదో అరిగిపోయినట్టు కరిగిపోయినట్టు వాళ్ళు అవ్వలేదు అడిగినట్టుగా ఎత్తాంది.
చెల్లె ఏ నువ్వైతే నగలు వేసుకున్నావు కదా, నువ్వు సప్పుడేకి ఇంట్లో కూసోపో.
ఆ నేను ఇంట్లో ఎందుకు కూర్చుంటా, నగలు వేసుకున్నది ఎందుకు? ఆ వాడికి ఈ వాడికి తిరిగి చూపెట్టానికేనా, నేను అటు పోయొత్తా.
అయ్యో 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 అయ్యో, అన్ని ఖరాబ్ చేసుకొని వస్తుంది. ఇక రోడ్డు మీద మొత్తం తిరగడానికి పోయింది.
ఏ సప్పుడే ఊకోవే, నువ్వనా నేనన్నా అది ఇంక ఎక్కువ చేస్తుంది. సప్పుడేగా మీ వాళ్ళ ఇంటికి పోదాం పైగా.
నేను రాను, చీర నగలన్నీ ఇక్కడ ఉన్నాక నేను అక్కడికి పోయి ఏం చేస్తా?
అయ్యో రాములా.
అగో అటు ఇటు తిరుగుతానా, ఎవరు సప్పుడు లేదు ఇంట్లో. ఉన్నారా అనే? ఓ బామ్మారిది varshini ఉన్నారా అనే?
అన్నయ్య ఇప్పుడే వచ్చినావా? అంత మంచేనా?
అంత మంచే అక్క, అంత మంచే. ఎటువంటి శ్రీనివాసు వర్షినేది?
ఆయన ఇప్పుడే ఇంట్లోనే ఉండే అన్నయ్య, ఎడన్నా వేయండో ఏంది ఇంట్లోనే ఉన్నావా?
మరి వర్షినేదక్క, varshini వర్షినేది
ఆమె నిన్నటి నుంచి ఆగమాగం చెప్తాంది, నన్ను పానంలో పానం ఉంచలేదు.
ఏమైందక్క, ఏం చేసింది?
ఏమైందంటే అన్నయ్య, నా నగలు చీరలు.
అయ్యో అక్క గంత ఘోరం చేసింది అక్క. ఇక్కడికి వచ్చి ఏం చేయాలి, నన్ను గట్టనే వీళ్ళు మోసం చేసి నాకు పెళ్లి చేసిలు, ఇది అంగడంగడి చేస్తుంది అని తెలియక నేను చేసుకున్నా. మరి వీళ్ళు చెప్పొద్దా? మరి మా చెల్లె ఇగో శ్రీనివాస్ అన్న చెప్పొద్దా, మా చెల్లెకి ఇట్లా ఆగం చేస్తుంది, అంగడంగడి చేస్తుంది, ఓ ఓళ్ళకో లొల్లు పుట్టిస్తుంది, అట్లొల్లు పుట్టిస్తుంది, ఇట్లొల్లు పుట్టిస్తుంది అని చెప్పొద్దా? ఏం చెప్పగా నాకు పెళ్లి చేసిళ్ళు. ఓ నేనే పది పది ఇరవై సార్లు వేరేటోళ్ళతో దెబ్బలు తిన్నా. మా ఇంటికాడ నిమ్మ చెట్టే ఉన్నదక్క, కానీ వేరేటోళ్ళ నిమ్మకాయ నిమ్మకాయలు దొంగతనానికి వేరేటోళ్ళ ఇంటికి పోతుంది కావాలని లొల్లి పుట్టియడానికి పోతుంది. ఆ నిమ్మకాయలు తెంపుకొస్తుంది, నా ఈ బలం కొడతారు అక్క వాళ్ళందరూ. ఇక మళ్ళీ ఇక అబద్ధమని చెప్పాలి కదా, తెంపుకు రాలేదని తెంపుకొచ్చిరా అని చెప్తుంది. మళ్ళా నేను ఏం చేయాలక్క? ఓ గోస, ఓ మా అవ్వని కొట్టిపించింది, మా అవ్వని చనిపించింది, మా అవ్వ హాస్పిటల్లో పడ్డది. ఏం చేయాలి? ఆయన ఇగో దీని మీద ప్రేమ అక్క, ప్రేమ, దాన్ని చూడకుండా నాకు ఉండబుద్ధి అయితే లేదు. ఎందుకంటే ఇగో పెళ్ళప్పుడు ప్రమాణం చేసినా కదా, ఇక నేను చూసుకుంటా అది ఇది అని అయ్యగారు చెప్తా అంటే ముచ్చట నాలుగైదు ముచ్చట్లు చెప్పిన అవి నాకు ప్రమాణం అనిపించినాయి కాబట్టి ఎంబడి పడి తిరుగుతాను, ఎక్కడికి పోతే అక్కడనే ఉంటానక్క. ఎవరైనా వదిలిపెట్టరా దాన్ని, పిచ్చిదాన్ని ఎందుకు ఉంచుకున్నావు, మరి ఇంక వదిలిపెట్టపోయినావు అంటారు. కానీ ఇక పిచ్చితో మంచిదో చేసుకున్నప్పుడు వెళ్ళే తీసుకుపోవాలి కాదక్క, ఏం చేస్తాం.
ఇక కర్రదైనా కానీ అట్లనే చూసుకుంటూ ఉంటాను. తెల్ల పొలని ఎవరైనా చేసుకుంటే అయిపోవు. ఇప్పుడు ఎవరు పెళ్ళి ఇక ఇక పెళ్లి చేసుకుందామంటే పిల్లలు కూడా ఎవరు ఇచ్చినట్లేరు. మస్తు కోసున్నది కాదక్క.
అయ్యో అన్న, నాకన్నా ఎక్కువ బాధలు నీకే ఉన్నాయి కాదన్నా. నీకు పెళ్లి చేసి నీ గొంతు కోసిల్లు కాదే అన్నా.
ఏం చేయాలక్క నా గోసో, నువ్వన్నా అర్థం చేసుకున్నావు, నన్ను ఎవరు అర్థం చేసుకుంటలేరు కాదు అక్క. నా గొంతుకు వచ్చిరు, నా మెడకు వచ్చిరు, నా తలకాయ కూడా వాళ్ళకి వచ్చినట్టు అవుతుంది కాదు అక్క. ఏడు వాళ్ళంటే తువ్వాల లేదు. అయ్యో తువ్వాల తెచ్చిస్తావా అక్క? కళ్ళు నన్ను తెచ్చుకుంటా. అబ్బో నా బాధ అర్థం చేసుకోవటం ఎవరు లేరు.
వచ్చినావా? నిన్న నుంచి ఈ నగలు చీరలు ఇవన్నీ వేసుకునే ఉన్నా, ఇంతంత పౌడర్ వేసుకొని ఇప్పుడే బయట చూపెట్టడానికి పోతానా. అక్కడ అందరు మంచిగానే ఉన్నదా? అత్త బతుకుందా? ఏమన్నా సమాచారమా?
ఇక సమాచారం ఏమున్నదే, ఇక మంచిగానే ఉన్నది, మా అవ్వ మంచిగానే అయింది. మళ్ళా కొట్లాటలకు అన్నిటికీ రెడీ అవుతాంది, రెడీ అవుతాంది.
అయితే నేను వచ్చిడే. ఇక చూసినావా ఈ నగలు ఈ చీర ఇవన్నీ నాకే.
నీకే ఇక్కడదే పాపం అక్క బాధపడుకుంటే ఇవరిదాకా ఏడుచుకుంటే చెప్తాంది.
ఏం చెప్తాంది
ఇచ్చే అవ చీరలు కట్టుకొని రెండు రోజులు బట్టి రెండు మూడు రోజులు బట్టి తిరుగుతారు అని చెప్తాంది. చీర అంతా ఇసుకు ఇసుకు అవుతుందట పాపం. కొనియా కొనియా కొనిచ్చిరట వాళ్ళు కూడా. ఎందుకే ఇట్లా అంగడంగడి చేస్తారు ఆగవాగం.
ఒకసారి చూసినావా? ఈ చీర నేను కట్టుకున్నందుకే ఈ చీరకే అందం వచ్చింది. ఈ నగలు నేను వేసుకున్నందుకు ఇది వరకు అయితే నల్లగంతా ఏ మొత్తం అంత గిల్టి నగల్లా కొట్టేటి. నేను చూసిన వాళ్ళ చూడు అమ్మవారిలాగా లేను.
అమ్మవార్లాగా బాగుంటావు, నీ ఒరుడు చూస్తే అమ్మవారిలాగా ఉంటావు, కానీ జర చీకలు చూస్తే కనబడవు అంతే.
ఆగో బావా ఎప్పుడు వచ్చినావు? చెప్పను లేదు నువ్వు వస్తానవని.
అయ్యో చెప్పత్తనే అరుచుకుంటావా, చెప్పక తరుచుకోవా బామ్మారిది? దాదా ఎటు పోయినవా అప్పటి నుండి? ఇక్కడ అంత వీళ్ళు ఒల్లి అంత ఆమె ఉన్నది, ఏం చదువుతలేవు.
వాళ్ళ లొల్లి భరించలేక నేను బయట బయట తిరుగుతాను కాదు బావా. ఇవాళ పండుగకి మా అత్తగారింటికి పోయేటోళ్ళమే. ఇక మా చెల్ల బాధకు అటు ఇటు తిరుగుతాను, ఏం చేయాలి? పోవుడు కూడా క్యాన్సిల్ అయింది.
అవునా, దీని కథలన్నీ ఇట్లనే ఉంటే మరి ఏం చేస్తాం, అన్ని క్యాన్సిల్ చేపిస్తుంది.
ఇగో అన్న ఇట్లా కూర్చోవే, రాఖీ కడతా. పొద్దున్న నుంచి నీ గురించి చదువుతాను, నువ్వు కనబడితే రాఖీ కడదామని. ఎటు తిరిగిపోయినావా? ఇట్లా కూర్చో.
ఆ కూసుంట చెల్లె తేపో, నీ బాధ భరించలేకనే పోతుని. ఇక కట్టు రాకిటి.
అవునానే ఇంకా రాఖీ కట్టుకోలేదా నువ్వు?
ఏం చేయాలి బావా, నా కర్మ గట్ల అయింది.
ఇది ఏమో తీయ కట్టుకో, కట్టి నేను పైసలు పెట్టు, లేకుండా మళ్ళీ అది ఆయన నన్ను తిడుతుంది. అయ్యో మరి అడగవా ఏంది ఏం సంగతి అని చెప్పి నన్ను అడగమంటది. ఇగో ఐదు వేలు పదివేలు చదువు.
బావా. ఆ విషయం అయితే తర్వాత మాట్లాడదాం కానీ ముందైతే రాఖీ కట్టని.
సరే తీ
అన్నా నేను మా ఇంటికి పోలే, నీకు రాగడతానే.
కట్టక్క, దాన్ని ఏమున్నది కట్టు, ఒకటి కాదు రెండు కట్టు, నేను అద్దంటానా?
చెల్లె నీకైతే నేను ఏమి ఇయ్యలేనురా, నా దగ్గర అయితే ఏం లేదు, నీకు ఎన్ని పంచాలైనా తిరుగుతా.
నాకు కూడా గదే కావాలన్నా. నువ్వు ఐదో పదో అయితే ఎప్పుడో ఖర్చు అయితే జీవితాంతం పంచాయతీలకు తిరుగుతానని మాట ఇచ్చినావు కదా, అదే చాలు. ఇక పొల్లు పొల్లు లొల్లులు పెట్టుకోవచ్చు ఇక మంచిగా.
దాని తెలివి పాడబడా, లొల్లు పెట్టుకుంటుందట, వాళ్ళ అన్న దగ్గరికి వస్తుందట. దాకా కట్టు పెట్టు మెల్లగా, చిన్నగా అక్క. ఎక్కువ పెద్ద పొట్టు కనబడితే అంత ఫోటోలు దిగితే మంచిగా ఉండదని అట్లా అంటానా. పెట్టుకో
ఇది పిన్నులు కొట్టున్నది కాదన్న,
మెల్లేది. ఆ పిన్నులు వారే అక్క, ఎందుకంటే కుచ్చుతే అబ్బో వశపడేది చేతు. రక్షాబంధనం రక్షాబంధనం మంచిగా ఉన్నది. కొంచెం టైట్ కట్టినాం అక్క.
బాగా టైట్ అయిందా
ఏం కత్తి ఏం కత్తి. అయ్యో పర్సు పాడు అని ఇంట్లో మర్చిపోయినా. ఆయన అద్దాలు ఏం పైసలు లేకుండా కానీ. ఇవి అక్క పర్సు తేలే, పర్సు తెస్తే యాభై వంద చేతులు పెడదు.
అన్న? నీ యాభై అద్దు నాకు వంద అద్దు, నా చీర నా నగలు నాకు ఇప్పితే చాలన్నా.
అబ్బో నీ బాంచ అక్కో, నువ్వు ఏదన్నా ఇప్పిఫాను కానీ నేను దాని దగ్గర ఏమి ఇప్పియలేను, నన్ను అడగకు, నీ పుణ్యం ఉంటుంది.
అన్న ఆ చీర నగలు లేకున్నా మంచిదే, నా ఇంటి మోకన్న అయితే ఆడపడుచుని రాకుండా చెయ్యి.
ఆ గదైతే ప్రయత్నం చేస్తా తీ అక్క, ఏం చేస్తాం మరి. ఇక ఎప్పటికీ నేనే తన్నులు తిన్నాక అది ఇక్కడికి ఎందుకు వస్తుంది, ఇక్కడ రాదు. ఏ తప్పైనా నా మీద వేసుకొని నేను తన్నులు తింటే అది అక్కనే ఉంటుంది, నా ఇబ్బలుగుతుంది. పోనీ తీయక్క, రాఖీ కట్టినందుకు నీకు అది కోరిక, ఇక నేను ఏం చేస్తాం ఇక మరి. ఇక సరే తీ, ఇక రాకుండా చూస్తా తీయక్క.
పోతే పోనీ నగలు, ఆమెనైతే రాదు పోని.
ఏమైందా మరి, యాళ్ళు అవుతుంది ఏమైనా ఉన్నదా? కళ్ళు బొట్టో సల్లబొట్టో ఏమైనా ఉన్నదా?
అయ్యో బావా, కళ్ళు బొట్టు అయితే లేదు, సల్లబొట్టు అంటే పెరిగే కదా, ఆ పెరుగైతున్నది తెత్తాగు.
అయ్యో ఆగవే ఆగు, సల్లబొట్టు అంటే పెరిగేందుకే, సల్లబొట్టు అంటే సీసాలు సీసాలు.
అవైతే లేవు బావా, అవి వాడితే ఇంట్లో చీపురు కట్టలు వాడతారు.
అవునా? అయ్యో ఉటికి నచ్చిందా ఈ పాడుపడి. అయితే ఇక పోతానా, ఇక దాన్ని ఇటే ఉన్న నీళ్ళిపా, నీ మాట తప్పుతానా. పోలి నేను పోతాను కానీ చెప్పవా మరి చెప్పు.
అయ్యో బావా, చెల్లెని తీసుకుపోవా, ఒక్కనే పోతారు కానీ ఆగు ఆగు.
ఏ అద్దద్దు, అదెందుకు నాతోనే, ఓ గయ్యాడి గంప, నేనేమన్నా తాగుడు తిని ఉంటుందని అత్తి ఏమి లేకుంటే ఎందుకు నాకు అది. అదద్దు మీరు అద్దుపో.
అయ్యో అన్నయ్య ఏడి? మీ చెల్లె పైసలు సంచి పట్టుకున్నది అక్కడ.
ఇంకా ఆయన ఎక్కడే పోతాండు, నీకు ఇచ్చిన మాట తప్పినా అని కూడా పోతాండు.
అయ్యో నీకు గంత కష్టపడి పది రూపాయలు రాకెట్ కట్టినా ఏం చెప్ప ముందుకే పోతాండా?
ఇక చెప్పే పోతాను కానీ ఇక మా చెల్లి ఇక్కనే ఉంటుంది కావచ్చు.